సో పిఠాపురంలో ఉన్నటువంటి రోహింగ్యాలు అక్రమ వాల్సదారుల మీద ఆల్రెడీ ఆరు నెలల క్రితమే నేను అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని హెచ్చరించడం అయితే జరిగింది దానికి ప్రతిగా ఎస్పీ గారు వాళ్ళు కూడా చర్యలు తీసుకోవడంతో వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి వికెట్ చేసి అయితే వెళ్ళిపోయారు అంటే ఆ వార్త మీకు తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను సో ప్రస్తుతం కూడా ఇంకా ఈ యొక్క అక్రమ వాల్సలు పెరిగే అవకాశం ఉంది ఎందుకు అంటారా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు హెచ్చరించారు ఏంటంటే ఈ యొక్క ఏదైతే తీర ప్రాంతాలు ఉన్నాయో సముద్ర తీర ప్రాంతాలు ఇవన్నీ కూడా సురక్షితంగా లేవు చాలా సునాయసంగా బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి వలసదారులు అవ్వచ్చు టెర్రరిస్ట్లు అవ్వచ్చు చాలా ఈజీగా నగరాల్లోకి ప్రవేశించే అవకాశం ఉందని ఆయన హెచ్చరించారు ఆయన హెచ్చరించినట్టుగానే ఆయన అన్నట్టుగానే ప్రస్తుతం అయితే కొన్ని విషయాలు అయితే జరిగాయి మావోయిస్ట్ నేత హిడ్మాన్ అయితే మారేడుమిల్ ఎన్కౌంటర్ చేశారు అతను కూడా తన ఈ వెనకాల నుంచి అటు చెన్నై చెన్నై నుంచి శ్రీలంక వెళ్లిపోయే ప్రయత్నాలు ఆల్రెడీ చేసుకున్నారు వార్తలు విని కాకినాడ నగర్ ఒకసారి ఉలిక్ అయితే పడింది అంతేకాకుండా ఇంకొక వార్త ఏంటంటే నాకు తెలిసి ఇంకా ఎవరికి తెలియలేదు అనకాపల్లిలో ఒక అతన్ని పట్టుకున్నారు అతనితో పాటు ఒక పదమూడు సంవత్సరాల బాలిక ఉంది సో అమ్మాయిని ఇతన్ని అంటే ఒక గూడ్స్ రైలు దగ్గర అనుమానాస్పదంగా తిరుగుతుంటే రైల్వే పోలీసులు అయితే అరెస్ట్ చేశారు అతన్ని విచారించి తెలిసినటువంటి విషయం ఏంటంటే అతను భారతీయుడు కాదు బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వలస వచ్చినటువంటి వలసదారుడు ఇతను ఎక్కడ ఉంటున్నాడు అంటే కాకినాడలో దుంగులు పేటలో ఉంటున్నట్టు అయితే తెలిసింది ఇంకా లోతుగా విచారించినటువంటి పోలీసులకి ఇక్కడ ఇంకా ఒక ముగ్గురు నలుగురు అయితే దొరికారు వాళ్లతో పాటు కూడా కొంతమంది మైనర్ బాలికలు ఉన్నారు వీళ్ళందరినీ కూడా హైదరాబాద్ గుట్టు చప్పుడు కాకుండా తరలించారు అనేటటువంటి వార్తలు అయితే వస్తున్నాయి సో ఈ అక్రమ వలసలు ఇక్కడతో ఆగుతాయి ఆగుతాయంటే నాకు తెలిసినంత వరకు ఆగవు ఎందుకంటే ఆల్రెడీ బీహార్ ఎన్నికలు అయ్యాయి తర్వాత ఇప్పుడు బెంగాల్లో ఎన్నికలు మొదలవుబోతున్నాయి అక్కడ ఎస్ఐఆర్ అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేటటువంటి దాని అయితే చేస్తున్నారు దాని ప్రకారం ఇమిగ్రేషన్ అండ్ ఫారినర్స్ యాక్ట్ ప్రకారం ఐదు లక్షల రూపాయలు జరిమానా అలాగే ఐదు ఏళ్ళ జేఎన్ శిక్ష వేస్తున్నారు తెలిసి వాళ్ళందరూ కూడా పారిపోతున్నారు వచ్చేటటువంటి నుంచి వెస్ట్ బెంగాల్ కాకుండా ఇటు ఏదైతే కాకినాడ తీర ప్రాంతం మిగతా అంటే పెద్దగా గస్తీ లేనటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళైతే ఎంచుకుంటున్నారు ఇక్కడి నుంచి లోపల ప్రవేశించడం చాలా సులభం ఈ పోర్ట్ ఏరియా ఏదైతే ఉందో ఇక్కడ నుంచి లోపలకి వచ్చేవచ్చు అంతేకాకుండా కోనబాపేట అవ్వచ్చు ఉప్పడ తీరం అవ్వచ్చు ఇటు చూసుకుంటే మట్లపానము కోరంగి ఆ ఎదర మరి జ్ఞానం గోదావరి ఉంది అక్కడి నుంచి కూడా వాళ్ళు గ్రామాల్లోకి ఊడలో ప్రవేశించి అక్కడి నుంచి నగరంలోకి వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి కాబట్టి పోలీసు వారికి నేను చేసే విజ్ఞప్తి ఏంటి అంటే దయచేసి ఎవరైతే ఈ యొక్క ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ ఎక్కడున్నారో ఏమిటనేటటువంటి దాని మీద మీరు ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాలి అని చెప్పి నా తరపు నుంచి నేనైతే విజ్ఞప్తి చేస్తున్నాను అంతే కాకుండా నగరవాసులారా మనందరూ కూడా చాలా హై టైంలో ఉన్నాము కాబట్టి ఎవరైనా అనుమానితులు కనుక మీకు వాళ్ళు అనుమానితుల మీకు అనిపిస్తే కనుక దగ్గర ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో ఖచ్చితంగా మీరు ఒక కంప్లైంట్ అయితే రేజిస్ చేయండి వాళ్ళకి ముందస్తు సమాచారం మీరు ఒకసారి వాళ్ళకి తెలియజేయండి